Hi friends, welcome back to our channel Telugu Saathi. ఈ రోజు మన వీడియోలో ఒక కొత్త ఎర్నింగ్ మొబైల్ యాప్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ యాప్ గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ పై మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. App name pro rewards friends. ఇది చాలా కాలంగా పేమెంట్స్ని genuine గా ఇస్తుంది యూజర్స్కి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే యాప్కి ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్స్ ఉన్నాయి, hundred K plus downloads friends. So app అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది, యాప్లో ఎర్నింగ్ ఆప్షన్స్ ఏంటి ఉన్నాయి, పేమెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉన్నాయని డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో genuine గా ఆన్లైన్లో ఫ్రీగా మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇప్పుడు మీరు ఓపెన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ డిస్క్లోజర్ ఇస్తున్నారనమాట. యాప్లో మన గేమ్స్ కానీ క్విజెస్ కానీ ప్లే చేసేటప్పుడు యాప్ అనేది మనకి ట్రాక్ చేస్తుందని. సో ఆ అగ్రిపై క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే spin, scratch, rewards, guide, shorts ఈ విధంగా కనిపిస్తాయి పైన. నెక్స్ట్ డిస్కవర్ దగ్గర మీకు ఆఫర్స్ కనిపిస్తాయి. ప్రో గేమ్స్ దగ్గర మీకు గేమ్స్ తాలూకా అవైలబుల్గా ఉన్నటువంటి గేమ్స్ కనిపిస్తాయి. అలాగే ఎర్న్ గ్యారంటీడ్ కాయిన్స్ అని ఈ విధంగా కింద మీకు కొన్ని కనిపిస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు సైన్ ఇన్ పై క్లిక్ చేయగానే ఈ విధంగా కనిపిస్తుంది. ఫస్ట్ టైం మీరు జాయిన్ అయినప్పుడు క్రియేట్ అన్ అకౌంట్ పై ఇక్కడ మీరు క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీరు మీ నేమ్ని అలాగే గూగుల్లో ఉన్నటువంటి ఈమెయిల్తో మీరు ఇక్కడ సైన్ అప్ అవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ మీ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. రెఫరల్ కోడ్ మీకు ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి కోడ్ని మీరు ఎంటర్ చేసుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ బై కంటిన్యూ పై ఇక్కడ మీరు క్లిక్ చేసి కంటిన్యూ పై క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు సైన్ అప్ అయిపోతారు. మీ మొబైల్కి ఒక ఓటీపీ పంపిస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసుకొని సబ్మిట్ పై క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు చూసినట్లయితే రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే పై క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఫైవ్ కాయిన్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఫస్ట్ స్పిన్ ఉంది. స్పిన్ పై మీరు క్లిక్ చేసినట్లయితే ఒక రోజుకి మూడు స్పిన్లు వస్తాయి. మీరు ten coins, thirty coins, seventy coins మీరు రీచ్ అయినట్లయితే త్రీ స్పిన్స్ వేరువేరుగా వస్తాయి అనమాట. నెక్స్ట్ ఇక్కడ స్క్రాచ్ కార్డ్ ఉంది. స్క్రాచ్ కార్డ్ పై క్లిక్ చేయండి. ఈ స్క్రాచ్ కార్డ్ అనేది మీకు కంటిన్యూగా త్రీ డేస్ కానీ సెవెన్ డేస్ కానీ మీరు లాగిన్ అయినట్లయితే మీకు వస్తుంది. అలాగే ఎవరినైనా రెఫర్ చేసినట్లయితే మీకు ఇక్కడ స్క్రాచ్ కార్డ్ అవైలబుల్ వస్తుంది అనమాట. నెక్స్ట్ రివార్డ్స్, ఇక్కడ చూడండి, డైలీ లాగిన్కి వన్ కాయిన్ వస్తుంది, డే టూకి మరో వన్ కాయిన్. ఈ విధంగా మీకు సెవెన్ డేస్ లాగిన్ అయినట్లయితే సెవెన్ లాగిన్ కాయిన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మీకు గైడ్ అండ్ షార్ట్స్ కనిపిస్తున్నాయి. ఈ రెండుని మీకు ప్రో రివార్డ్స్లో ఏ విధంగా వర్క్ చేయాలనేది హిందీ ఛానల్ ఉందన్నమాట. ఆ హిందీ ఛానల్లో ఏ విధంగా వర్క్ చేయాలనేది ఇక్కడ మీకు చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి, చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ surveys, మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి surveys ఎలా యూజ్ చేయాలి, సర్వేస్లో ఎలా మనం సక్సెస్ అవ్వాలనేది అందరికీ చాలా బాగా తెలుసు. surveys కంప్లీట్ చేయడం వల్ల మనం ఎక్కువ అమౌంట్ని మనం ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ నెక్స్ట్ డిస్కవర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు సూపర్ టాస్క్ పై క్లిక్ చేయండి.
క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని గేమ్స్ని డౌన్లోడ్ చేసుకోమని, అలాగే కొన్ని యాప్స్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ అనేది కాయిన్స్ క్రియేట్ అవుతాయి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా మనకి అమౌంట్ క్రియేట్ అవుతుంది. సో వాటి గురించి డీటెయిల్స్ మీరు దీనిపై క్లిక్ చేయగానే మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యి కంప్లీట్ చేయాలి. మీరు ముఖ్యంగా ఇంతకుముందు మీరు ఒకవేళ యాప్స్ డౌన్లోడ్ చేస్తుంటే సిమిలర్ యాప్స్ని వాటిని డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలండి. అప్పుడు మీకు అమౌంట్ క్రియేట్ అవుతుంది. వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ క్లిక్ టు ఎర్న్పై మీరు క్లిక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే పీటీసీ సైట్స్ అంటే పెయిడ్ టు క్లిక్ అనమాట. క్లిక్ చేస్తూ మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. కొన్ని వెబ్సైట్స్ ఇక్కడ ఉన్నాయి. అలాగే నచ్చింది ఈజీగా ఉన్నది మీరు కంప్లీట్ చేయండి ఫస్ట్ ఇనీషియల్గా, తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మీకు అమౌంట్ అనేది ఈజీగా ఎర్న్ చేయొచ్చు. Next friends, refer and earn. ఇందులో మీ ఫ్రెండ్ మీ లింక్ ద్వారా జాయిన్ అయినట్లయితే ఫైవ్ నుంచి టెన్ కాయిన్స్ మధ్యలో వాళ్ళకి రెఫరల్ బోనస్ వస్తుంది. అలాగే మీ రెఫరల్ లింక్ ద్వారా ఎవరైనా జాయిన్ అయినట్లయితే మీకు టెన్ పర్సెంటేజ్ వరకు కమిషన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టెన్ పర్సెంటేజ్ బోనస్లో ఫ్రీ రివార్డ్స్ అనేవి ఇంక్లూడ్ అవ్వవు ఫ్రెండ్స్. నెక్స్ట్ మీ రెఫరల్ అనేది referral income thousand coins reach అయినప్పుడే మీకు పేమెంట్ అనేది విత్డ్రా చేయగలరు, అంతవరకు విత్డ్రా చేయలేరు. ప్లే గేమ్స్ చాలా యూస్ఫుల్ అండి. ప్లే గేమ్స్ ప్లే గేమ్స్లో మీరు క్లిక్ చేయండి. ఎవ్రీ టైం మీరు ఇక్కడ యాక్సెప్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్లే టైమ్ గేమ్స్లో మీరు ఇన్ని నిమిషాలు మీరు ప్లే చేసినట్లయితే మీకు ఇంత అమౌంట్ క్రియేట్ అవుతుంది. అదే ఇక్కడ ప్రో గేమ్స్ దగ్గర ప్రతి గేమ్కి కొన్ని లెవెల్స్ ఉంటాయి. ఆ లెవెల్కి మీరు రీచ్ అయినట్లయితే మీకు అమౌంట్ ఒకేసారి క్రియేట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, లెవెల్ టెన్ కంప్లీట్ అయితే ఫిఫ్టీ సిక్స్ కాయిన్స్ వస్తాయి, టూ హండ్రెడ్ లెవెల్స్ కంప్లీట్ అయితే టూ ఎయిటీ కాయిన్స్ వస్తాయి. ఈ విధంగా ప్రతి లెవెల్కి కొన్ని కాయిన్స్ వస్తాయి. ప్లే టైమ్ గేమ్స్కి ప్రో గేమ్స్కి ఇదే డిఫరెన్స్. ప్లే టైమ్ గేమ్స్లో మనకి ఎవ్రీ మినిట్ మనకి అమౌంట్ క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ ఎర్న్ గ్యారంటీ కాయిన్స్ అనమాట. ఇక్కడ కొన్ని ఇక్కడ మీకు చూడండి డిస్క్రిప్షన్లో ఇస్తున్నారు, login from the same account as in ProRewards and complete levels to start earn coins అని. మనం ప్రో రివార్డ్స్ని ఏదైతే ఈమెయిల్తో మనం సైన్ అప్ అయ్యామో అదే ఈమెయిల్తో మనం ఇక్కడ ఈ గేమ్స్ని కూడా మనం డౌన్లోడ్ చేసి సైన్ అప్ అవ్వాలి. అప్పుడే మనకి అమౌంట్ అనేది ఎక్కువ క్రియేట్ అవుతుంది. చూడండి, ఇక్కడ మీరు స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ ఇక్కడ మీకు డిఫరెంట్ సర్వే ప్యానల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సిపిఎక్స్, సింటు, పబ్ స్కేల్, పినోమెర్, బిట్కో టాస్క్, ఈ విధంగా చాలా ఉన్నాయి, బిట్ ల్యాబ్స్ ఇవన్నీ. సో వీటిని మీరు యూజ్ చేసి మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు Twelve point five coins one rupee అంటే టెన్ రూపీస్ అంటే one twenty five coins friends. అలాగే ఇక్కడ మీరు మినిమం పే అవుట్ అమెజాన్ అలాగే ఫ్లిప్కార్ట్ నుంచి టెన్ రూపీస్ వౌచర్స్ని మీరు ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అంటే one twenty five coins reach అయినట్లయితే వీటిని మీరు విత్డ్రాల్ చేసి మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను విత్డ్రాల్ చేసినటువంటి విత్డ్రాల్ హిస్టరీ ఇక్కడ ఆగస్ట్ సిక్స్న మీరు చూసినట్లయితే నెక్స్ట్ ఆగస్ట్ ఫస్ట్న five hundred, July first seventy, July ఫస్ట్న మళ్ళీ two hundred, June eighty twenty eight seventy. ఈ విధంగా మీరు స్క్రోల్ డౌన్ చేసినట్లయితే మీకు ఇక్కడ నేను విత్డ్రాల్ చేసినటువంటి అమౌంట్ మీకు కనిపిస్తుంది అమెజాన్ వౌచర్ది. సో ఈ యాప్ నుంచి అమౌంట్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ గ్యారంటీగా మనకి వస్తుంది. అలాగే ఎర్నింగ్ ఆప్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మీరు మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు గేమ్స్ని కానీ surveys ని కానీ చేస్తూ మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. అలాగే లీడర్ బోర్డులో వస్తున్నట్లయితే మనకి అమౌంట్ ఎక్కువగా వస్తుంది తొందరగా. సో అందరూ ఒకసారి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇచ్చాను, అలాగే రిఫరల్ కోడ్ కూడా మీకు ఇక్కడ ఇస్తున్నాను. ఇప్పుడు మీకు లైవ్లో నేను విత్డ్రాల్ చేసి చూపిస్తాను అమెజాన్ పేమెంట్ వౌచర్ని. ఫ్రెండ్స్, వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో genuine గా ఆన్లైన్లో ఫ్రీగా మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమెజాన్ పేమెంట్ వౌచర్లో ten, twenty, fifty, sixty, seventy, hundred, two hundred, five hundred ఈ విధంగా మనకి వేరియస్ వౌచర్స్ మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మన దగ్గర one point nine K points ఉన్నాయి. ఇందులో నేను ఫిఫ్టీ రూపీస్ విత్డ్రాల్ చేసి చూపిస్తున్నాను. సో జస్ట్ ఫిఫ్టీ పై సెలెక్ట్ చేసుకుని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వెంటనే వౌచర్ రిడీమ్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆగస్ట్ ఎయిటీన్త్న మనకి అమౌంట్ అనేది voucher name and voucher code ఇవన్నీ మనకి కనిపిస్తున్నాయి ఫిఫ్టీ రూపీస్ది. So very simple friends, within minutes మనకి అమౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. నెక్స్ట్ మీకు అమెజాన్ వౌచర్ని అమెజాన్లో ఎలా చేయాలనేది మీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది. జస్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు అమెజాన్ వౌచర్లో విత్డ్రాల్ చేసి చూపిస్తాను. ఇక్కడ మనకి మళ్ళీ next one point three K ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను హండ్రెడ్ రూపీస్ వౌచర్ని నేను విత్డ్రాల్ చేస్తున్నాను. Just proceed to pay pi click చేయండి. ఇక్కడ మీకు క్వాంటిటీ హండ్రెడ్ రూపీస్ది మీకు ఇక్కడ కనిపిస్తుంది. వెరీ సింపుల్ అనమాట. మనకి విత్ ఇన్ వన్ మినిట్ వెంటనే అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది. వౌచర్ హురే వౌచర్ రిడీమ్ అని ఇక్కడ మీరు చూసినట్లయితే August nineteen hundred rupees withdrawal అయిపోయింది. ఈ వౌచర్ని మీరు జస్ట్ కాపీ కోడ్ని కాపీ చేసుకొని అమెజాన్లోకి వెళ్ళండి. అమెజాన్ దగ్గర మీరు ఇక్కడ అమెజాన్ పే గిఫ్ట్ కార్డ్పై క్లిక్ చేసి ఇక్కడ మీరు ఆ కోడ్ని మీరు జస్ట్ పేస్ట్ చేసుకోండి. Very simple. ఇక్కడ మీరు చూసినట్లయితే హండ్రెడ్ రూపీస్ అనేది మనకి యాడ్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూడండి balance four zero three one అనమాట. Very simple. So ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ పై క్లిక్ చేసి మీరు ఎర్న్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్, జై హింద్, జై భారత్.